బూడిద గుమ్మడికాయ మన ఆరోగ్యానికి ఎన్ని రకాలుగా మంచిదో మన అందరికీ తెలుసు. అయినా దీన్ని కేవలం దిష్టికి మాత్రమే ఉపయోగించి భోజనంలో అస్సలు ఉపయోగించము. అందుకనే వీటితో రొట్టెలు చేస్తే ఎలా ఉంటుందని ఇలా రొట్టెల్ని ట్రై చేశానండి. నిజం చెప్తున్నాను, ఇవి ఎంత రుచిగా ఉన్నాయంటే ఇంట్లో అందరికీ నచ్చేసే. ఇది వారంలో మూడవసారి అడిగి చేయించుకుంటున్నారు. ఇవి చేసుకోవటానికి బూడిద గుమ్మడికాయని శుభ్రంగా కడిగి తొక్కని తీసి ఇలా సన్నగా తురుముకోవాలి. ఇప్పుడు పెద్ద గిన్నెలో బియ్యపిండి, తురిమిన బూడిద గుమ్మడికాయ, క్యారెట్ తురుము, పచ్చిమిరపకాయలు, కొత్తిమీర, కరివేపాకు సన్నగా తరిగి వేసుకోవాలి. జీలకర్ర, రుచికి తగ్గ ఉప్పు, కొద్దిగా పసుపు వేసి వీటన్నిటిని ముందు కలిపేయండి. బూడిద గుమ్మడికాయలో ఉన్న నీళ్లతోనే పిండి చాలా వరకు ఇలా కలిసిపోతుంది. తర్వాత కొద్ది కొద్దిగా నీళ్ళని వేసి చపాతీ పిండిని కలుపుకున్నట్టుగానే కలుపుకొని పైన కొద్దిగా నూనెని వేసి 5 నిమిషాలు పక్కన పెట్టేయండి. తర్వాత కాస్త నూనెని వేసి ఇలా రొట్టెలా ఒత్తుకోవాలి. వీటిని మీడియం హై ఫ్లేమ్లో ఒకవైపు కాల్చి తర్వాత మీడియం ఫ్లేమ్లో రెండు వైపులా చక్కగా కాలేంత వరకు కాల్చి కొబ్బరి చట్నీతో సర్వ్ చేసుకోండి. చాలా చాలా బాగుంటుంది.